జై తెలంగాణ, జోహార్ వైఎస్ఆర్. ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలో గరీబ్పేట గ్రామంలో మేము పాదయాత్ర చేస్తుండగా రైతు గోస ధర్నాలో పాల్గొనడానికి వచ్చిన గరీబ్పేట్ గ్రామస్తులందరికీ, చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి రైతన్నకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు తెలంగాణలో రైతుని అసలు మనిషిగానే చూస్తున్నారా? మనిషిగా విలువనిస్తున్నారా? రైతుకు ఏమాత్రమైన గౌరవం ఉందా? రైతు నష్టపోతే, రైతు కష్టపడితే ఏ విధంగానైనా ఏ పాలకులైనా వచ్చి కనీసం పరామర్శిస్తున్నారా? అయ్యో నీకు నష్టం వచ్చిందా అనన్నా అడిగేవాడున్నాడా? ఇప్పుడు ఆ అన్న పేపర్లు చూపించాడు, ఆఫీసు నుంచి ఆఫీసు తిరిగి తిరిగి ఆ పేపర్లు సెక్రటేరియట్ అంటే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే మేము డబ్బులు ఇవ్వము అని తిరస్కరించారు. అసలు ఆ పేపర్లు అక్కడికి వెళ్ళడానికే నెలలు సంవత్సరాలు పట్టుంటుంది. తీరా అంతకాలము అంత కష్టపడి పేపర్లు అంతవరకు పంపించగలిగి వచ్చిన సమాధానం మేము సాయం చెయ్యము అని. ఈరోజు KCR గారు ముఖ్యమంత్రిగా ప్రతి రైతు ముఖాన చెప్తున్న మాట ఇదే, నేను మీకు సాయం చెయ్యను, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేను మిమ్మల్ని ఆదుకోను, మీరెక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి. ఇది కాదా ఈరోజు వాస్తవం? KCR గారికి కళ్ళు ఉండి కనిపించక, చెవులు విండి ఉండి వినిపించక ఈరోజు ఫామ్ హౌస్లోనే భోగాలు అనుభవిస్తున్నారు. ఈరోజు రైతులు ఎందుకు అప్పుల పాలయ్యే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? పట్టించుకునే నాదుడు లేకనే కదా. KCR గారేమో రైతులు కోటీశ్వరులయ్యారంటున్నారు, కార్లలో తిరుగుతున్నారంటున్నారు. నిజమేనా? రైతులు కోటీశ్వరులయ్యారా? కార్లలో తిరుగుతున్నారా? మీరే సమాధానం చెప్పాలి. బతుకులు మీయే గనుక మీకే అర్థమవుతుంది. ఈరోజు KCR గారి వల్ల రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ చేయకపోగా KCR గారు చేసిన మోసం వల్ల ఈరోజు రైతులు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒకసారి రెండుసార్లు కాదు అప్పుల పాలయ్యింది, ప్రతి సంవత్సరము ఇదే తీరు, పంట తర్వాత పంట ఇదే తీరు, నష్టం మీద నష్టం, అప్పుల మీద అప్పులు, మిత్తి మీద మిత్తి, ఇదే కదా జరుగుతుంది. తలెత్తుకొని తిరగలేక, నష్టాలు భరించలేక, అప్పులు తట్టుకోలేకే కదా ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఏ విధంగానైనా ఆదుకుంటున్నాడా KCR గారు? 25,000 రూపాయలు ఇచ్చే పథకాలన్నీ బంద్ పెట్టి కేవలం 5,000 ఇచ్చే రైతు బంధు ఇచ్చి నేనేదో గొప్పగా ఇస్తున్నానని చెప్తున్నాడు KCR గారు. 25,000 ఇచ్చే పథకాలు బంద్ పెట్టాడు. విత్తనాల మీద సబ్సిడీ లేదు, ఉచిత ఎరువులన్నాడు లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, యంత్రలక్ష్మి లేదు, పంట నష్టపోతే కనీసం పంట నష్టపరిహారం ఇచ్చే దిక్కు కూడా లేదు మన రాష్ట్రంలో. ఇలా ప్రతి రైతుకు 20 25,000 ఇచ్చే పథకాలను బంద్ పెట్టి ఈరోజు ముష్టి ఇచ్చినట్టు 5,000 ఇచ్చి రైతు బంధు కింద నేను గొప్పగా ఇస్తున్నానని చెప్పుకుంటున్నాడు KCR గారు. అది సరిపోతుందా? అది సరిపోకనే కదా ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. KCR గారు రుణమాఫీ చేస్తానని చెప్తే ఆ రుణం అలాగే ఉండిపోతే బ్యాంకుల్లో ఇప్పుడొచ్చిన రైతు బంధు కూడా దానికే సరిపోతుంది. ఇక KCR గారు ఇచ్చిందేమిటి? KCR గారి దృష్టిలో సంక్షేమం అంటే ఏమిటి? ఒక చేత్తో ఇవ్వడము, ఇంకో చేత్తో తీసుకోవడమేనా? ఒక చేత్తో రైతు బంధు అని ముష్టి 5,000 ఇస్తున్నాడు, మళ్ళీ ఇంకో చేత్తో బ్యాంకు వాళ్ళు ఆ రుణం మీద వడ్డీకనేది పట్టుకుంటున్నారు. ఇక రైతుకు మిగిలిందేమిటి? అసలు 5,000 దేనికి సరిపోతుంది? విత్తనాలకు సరిపోతుందా? ఎరువులకు సరిపోతుందా? మిత్తిలకు సరిపోతుందా? దేనికి సరిపోతుంది? కూలీలకు సరిపోతుందా? అసలు రైతుకు ఈరోజు ఆదుకునే ఆసరానే లేకనే కదా ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కౌలు రైతులైతే ఇక చెప్పుకోనే అవసరం లేదు. అసలు కౌలు రైతు అంటే ఎవడు? వ్యవసాయాన్నే నమ్ముకున్న అతి పేద రైతు, వ్యవసాయమే నమ్ముకున్న భూమి లేని అతి పేద రైతు కౌలు రైతు. తెలిసిందల్లా వ్యవసాయం, కానీ అప్పుల పాలైపోయి భూములు అమ్మేసుకున్న వాళ్ళు, చేతిలో భూమి లేదు కానీ తెలిసిన పని వ్యవసాయం మాత్రమే. అలాంటి వాడు కదా కౌలు రైతు. ఇక బతకడానికి వ్యవసాయం చేయాలి, కానీ చేతిలో భూము లేక పక్కనోడి దగ్గర కౌలుకు తీసుకునేవాడు కదా కౌలు రైతు. కౌలు రైతు కనీసం కనీసం మనిషిగా అన్నా చూస్తున్నాడా KCR గారు? కౌలు రైతుకు కనీసం మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇవేవీ లేకపోయినా కూడా కౌలు రైతు, రైతు బంధు, రుణాలు ఇవేవీ లేకపోయినా కూడా కౌలు రైతు మళ్ళీ వ్యవసాయమే చేస్తున్నాడు. అంటే కౌలు రైతుకు తెలిసింది వ్యవసాయం కనుక వ్యవసాయమే చేస్తాడు కదా. మరి అలాంటి వాణ్ణి ఆదుకుంటున్నాడా? రైతులలోనే అతి పేదవాడు కౌలు రైతు అయితే రైతులను ఆదుకొని KCR గారు రైతులనే 5,000 ఇచ్చి ఆదుకుంటున్నాడే, మరి కౌలు రైతుల్ని ఇంకెంత ఇచ్చి ఆదుకోవాలి? ఎంత ఇస్తే సరిపోతుంది? కానీ కనీసం కౌలు రైతుని రైతుగా కాదు కదా, కనీసం మనిషిగా కూడా చూడడం లేదు KCR గారు.
రైతు కూలీల పరిస్థితి ఏమిటి? రైతు కూలీల పరిస్థితి ఏమిటి? హమాలి పని ఎలా ఉంది? డబ్బులు ఇస్తున్నారా? రైతు కూలీలుగా మీకు ఎంత కూలీ వస్తుంది? 200, 250 వస్తుంది. ఖర్చులు ఎలా ఉన్నాయి? నూనె ఖర్చు ఎంత? గ్యాస్ ధర ఎంత? ఎలా బతుకుతున్నారు? మహిళలు ఎలా బతుకుతున్నారు? పత్తి మిర్చి ఏరడానికి వెళ్తున్నారు. దేనికైనా సరిపోతున్నాయా? రైతుకొచ్చే రాబడే లేకపోతే కూలీలు ఎలా పెరుగుతాయి? కూలీలు పెరగపోతే రైతు కూలీలు ఎలా బతుకుతారు? ఇంతింత ఖర్చులు, ఇంతింత మోపెడు ఖర్చులైతే ఎలా బతకాలి? రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో బియ్యంతో పాటి నూనె, గోధుమలు, చక్కెర, పప్పు, ఉప్పు, కారం కూడా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు KCR గారు ఇస్తున్నారా? ముష్టేసినట్టు బియ్యం ఇస్తున్నాడు. సరిపోతుందా? ఇది కాదా ఈరోజు మహిళల సమస్య? పట్టించుకునేవాడున్నాడా? KCR గారి దృష్టిలో సంక్షేమం అంటే ఒక చేత్తో ఇవ్వడం, ఇంకో చేత్తో తీసుకోవడం. ఒక చేత్తో రైతు బంధు ఇస్తున్నాడు, ఇంకో చేత్తో ఆ రైతు బంధుకు వచ్చిన డబ్బులు మిత్తికి పట్టుకుంటున్నారు. ఒక చేత్తోనేమో పెన్షన్లు ఇస్తున్నాడు, ఇంకో చేత్తో మళ్ళీ అప్పులుంటే ఆ అప్పులు కూడా పెన్షన్ డబ్బులే పట్టుకుంటున్నారు. ఒక చేత్తో ఏమో బియ్యం ఇస్తున్నాడు, ఇంకో చేత్తో ఏమో మళ్ళీ ఖర్చులు ఎక్కువైపోయి మళ్ళీ మీరే ఆ డబ్బులు పెట్టి మిగతా వస్తువులన్నీ కొనుక్కోవాలి కనుక ఆ డబ్బులు కూడా పోయాయి. ఇక వచ్చిందేమిటి? మహిళలు బాగుపడేది ఎలాగా? మహిళలు ఆర్థికంగా నిలబడేది ఎలాగా? రైతులు బాగుపడేది ఎలాగా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాగే ఉండనా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం పండుగ కాలేదా? రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయలేదా? రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం పెట్టలేదా? రాజశేఖర రెడ్డి గారు రైతుకొచ్చిన ప్రతి కష్టంలో ఆదుకోలేదా? ఏ పంట పండించినా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు పెట్టుబడిని తగ్గించాడు, రాబడిని పెంచాడు. అందుకే కదా వ్యవసాయం పండుగ అయ్యింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు విత్తనాల మీద సబ్సిడీ ఉండే, ఎరువుల మీద సబ్సిడీ ఉండే, బోర్లు వేసుకుందామంటే కూడా సహాయం ఉండే, పంట నష్టపోతే పంట నష్టపరిహారం మద్దతు ధర కంటే ఇంకా గొప్పగా ఉండే. అలా ఉండి కదా ఆ రోజుల్లో రైతులు బాగుపడ్డారు. ఆ రోజుల్లో రైతులు ఎంత బాగా బతికారు. మరి ఈ రోజున్న రైతులకి ఏమిటి పరిస్థితి?
ఉరి శిక్ష, ఉరి శిక్ష ఈ రోజులలో.
కాదా? రైతులు పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు, ఉరేసుకొని చచ్చిపోతున్నారు. ఎందుకని చచ్చిపోతున్నారు? వాళ్ళ ఇల్లు వంగాలు వాసాలై చచ్చిపోతున్నారా? కాదు కదా. అమ్మా, ఇప్పటికే 2 సార్లు KCR గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మోసపోయారు. మళ్ళీ మళ్ళీ మోసపోకండి. ఈరోజు తెలంగాణలో ఏ వర్గమైనా బాగుపడిందా? విద్యార్థులైనా, నిరుద్యోగులైనా, మీకు ఇల్లైనా, భూములైనా ఏ రకంగానైనా KCR గారు న్యాయం చేశారా? ఇక్కడున్న అన్న చెప్తున్నాడు, భూములకు పట్టాలు ఇవ్వట్లేదమ్మా అని. ఈ భూములు మావే అమ్మా, తరతరాలుగా మేమే అనుభవిస్తున్నాం, కానీ మాకు పట్టాలు లేవు అని. ఈరోజు KCR గారు కనీసం వాగ్దానం చేసినవి కూడా నిలబెట్టుకోలేకునున్నాడు. అంత చేతగాని ముఖ్యమంత్రి కింద మనం అందరం బతుకుతున్నాం. ఈరోజు సంవత్సరాలు తరబడి తాతలు ముత్తాతల కాలం నుంచి వ్యవసాయం చేసుకున్న భూములకు కూడా పట్టాలకు దిక్కు లేవు. కనీసం అందరికీ పెన్షన్లు వస్తున్నాయా అంటే కనీసం అందరికీ పెన్షన్లు కూడా లేవు. ఇంట్లో ఒకరికిస్తే ఇంకొకరికి లేవు. పెద్ద కొడుకైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్ ఇవ్వాలి కదా. ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఏమిటర్థం? అంటే ఒకరు తినండి ఇంకొకరు పస్తుండండి అనా? వాళ్ళ ఆకలి వేరైనప్పుడు, వాళ్ళ తిండి వేరైనప్పుడు, వాళ్ళ మందులు వేరైనప్పుడు పెన్షన్ ఇద్దరికీ ఇవ్వాలి కదా. పెద్ద కొడుకు లక్షణం ఒకరికే ఇవ్వడమా? అంటే ఇది పెద్ద కొడుకు చేసే పనేనా? ఆలోచన చేయండి. ఈరోజు ఏదైనా సక్రమంగా నడుస్తుందా? ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో బిల్లులు ఎక్కువేసి, వసూళ్ళు ఎక్కువేసి ఆ ప్రాణాలు తీస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకలు పీక్క తింటున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్లో బిల్లులు వేసి పీక తింటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకలు పీక్క తింటున్నాయి. KCR గారికి జబ్బొస్తే మాత్రం ఢిల్లీకి వెళ్ళాలి, ఎక్కడికక్కడికో సెలవుకెళ్ళాలి, రోజులుగా తరబడి అక్కడే ఉండాలి, బాగు చేయించుకోవాలి. కానీ సామాన్య ప్రజలకు మాత్రం గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం ఎమర్జెన్సీ వార్డులో ఏమో ఎలుకలు ఉంటాయి, జనరల్ వార్డులో కుక్కలు ఉంటాయి, స్పెషల్ వార్డులో పిల్లులు ఉంటాయి. డాక్టర్లుంటే నర్సులుండరు, నర్సులుంటే మందులుండవు. కానీ మనం మాత్రం అక్కడికే వెళ్ళాలి, అక్కడే వైద్యం చేయించుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాగే ఉండేనా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అద్భుతంగా పనిచేయలేదా? ఎంత వైద్యమైనా, పెద్ద ఆపరేషన్లైనా కార్పొరేట్ ఆసుపత్రిలో పైసా ఖర్చు లేకుండా రాజశేఖర రెడ్డి గారు చేపించలేదా? మరి అలా కదా ఒక ముఖ్యమంత్రి ఉండాలి, అలా కదా ఒక ముఖ్యమంత్రి ఆలోచన చేయాలి, అలా కదా ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేయాలి.
KCR గారి మాటలు నమ్మి ఈరోజు రైతులు నిండా మోసపోయారు. రైతులను మోసం చేసిన మోసగాడు KCR గారు. ఒక్క సంతకం యాసంగిలో బాయిల్డ్ రైసే వస్తుందని తెలిసి కూడా KCR గారు కేంద్రంలో సంతకం పెట్టాడు, మేము బాయిల్డ్ రైస్ ఇయ్యమని. ఆయన చేసిన ఒక్క తప్పిదముకు, ఆయన చేసిన ఒక్క తప్పుడు సంతకంకు ఈరోజు వరి రైతులంతా ఆగమైపోయారు. ఎంతమంది రైతులు బిక్కు బిక్కుమనుకుంటూ పంట వేసుకొని కూడా కొంటాడా లేదా అని బతికారు. ఇంకెంతో మంది రైతులు అసలు పంటే మానేసుకున్నారు. పోయిన యాసంగిలో 52 లక్షల ఎకరాలలో వరేస్తే ఈ యాసంగి కేవలం 35 లక్షల ఎకరాలే వరేశారు. అంటే 17 లక్షల ఎకరాలులో రైతులు అసలు వరే వేయకుండా బీడు భూముల్లా వదిలేశారు. అంటే ఆ 17 లక్షల ఎకరాలకు సంబంధించిన రైతులు నష్టపోయారు. దాంతో ఆ కూలీలకు పని లేక వాళ్ళు నష్టపోయారు. తప్పు KCRది కాదా? కానీ శిక్ష ఎవరికి పడుతుంది? రైతులకు పడుతుంది. తప్పు KCR గారు చేస్తే ఈరోజు శిక్ష రైతు అనుభవిస్తున్నాడు. KCR గారి సంతకం రైతుల పాలిట మరణ శాసనమైంది. KCR గారు సంతకం పెట్టి బాయిల్డ్ రైస్ ఇస్తామని సంతకం పెట్టి రైతులందరినీ బాయిలో తోశాడు. మళ్ళీ రక్షించండి రక్షించండి అని మళ్ళీ ఢిల్లీలో దొంగ నాటకాలు ఆడాడు. పెద్ద యోధుడులాగా ఢిల్లీకి వెళ్ళి నేను ఇది పీకొస్తాను, అది పీకుతాను, ఎలా కొనరో చూస్తాను, వాళ్ళ మెడలు ఉంచుతాను అని ఢిల్లీకి వెళ్ళాడు. రోజుల తరబడి అలా అక్కడ గడిపిన తర్వాత తీరా చేసింది ఏమిటయ్యా అంటే ఏదో కొండరాగం తీసి ఆఖరికి పాడిందేదో పాట అన్నట్టు KCR గారు చేసిందేమిటి, సాధించిందేమిటి? ఏమీ లేదు. చేతులీపుకుంటూ మెడ దించుకొని ఏదో వాళ్ళ మెడలు ఉంచుతానని వెళ్ళిన వాడు ఈయన మెడలు దించుకొని ఓటమి నొప్పుకొని తిరిగి వచ్చాడు KCR గారు. తీరా చూస్తే ఏమైంది అంటే మన రాష్ట్రం పరువు, మన రైతుల పరువు, మన రైతులను ముంచుడు, ఇదే చేసింది KCR గారు. ఏమి సాధించాడు KCR గారు? చేసింది ఏమీ లేదు. KCR గారు ఏం చేసినా ఆయన రాజకీయాల కోసమే చేస్తాడు. ఆయనకు రాజకీయంగా ఆయనకు మేలు అనుకుంటే చేస్తాడు, లేకపోతే చేయడు. KCR గారి ఆలోచన అంతా ఆయన కోసం, ఆయన రాజకీయం కోసం, ఆయన కుటుంబం కోసమే మాత్రమే. ఈరోజు తెలంగాణలో ఏ వర్గం బాగుపడింది? ఏ వర్గమైనా బాగుపడిందా? రైతులు, విద్యార్థులు, యువకులు ఏ వర్గమైనా బాగుపడిందా? ఒక టిఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పితే ఎవ్వరికీ మేలు జరగలేదు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ అరాచకాలు అన్నీ ఇన్ని ఉన్నాయా? ఇదే ప్రాంతంలో చూస్తున్నారు. ఈ కొత్తగూడెం ఎమ్మెల్యే కొడుకు ఎలా ప్రవర్తిస్తున్నాడు చూస్తున్నారా?
పాపం ఆడవాళ్ళ మీద ఎన్ని అత్యాచారాలు చేస్తున్నారు. ఏదైనా సమస్య కోసమని వెళ్తే ఆడవాళ్లను మానసికంగా క్షోభకు గురి చేసి పడుకోమని అడిగి ఇంత నానా హింసకు గురి చేస్తే ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అయినా ఈరోజు యథేచ్ఛగా రోడ్డు మీద బాగా తిరుగుతున్నాడు. అంటే KCR గారికి బాధ్యత లేదా? KCR గారికి శిక్షించాల్సిన అవసరం లేదా? అంటే ఈ బాధ్యతలు ఎవరికి చెప్పుకోవాలి? కంచే చేను మేస్తే ఎవరికి చెప్పుకోవాలి? పాలకులే ఇలా ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? పాలకుల వల్లే హానైతే ఎవరికి చెప్పుకోవాలి? ఎమ్మెల్యేలే ఇలా ప్రవర్తిస్తే ఎవరికి చెప్పుకోవాలి? KCR గారు మన పక్షం ఉన్నాడా లేకపోతే టీఆర్ఎస్ కోసం ఉన్నాడా? ఎవరి కోసం ముఖ్యమంత్రి అయ్యాడు KCR గారు? టీఆర్ఎస్ పార్టీ నాయకుల వల్ల మొన్న పేపర్లో చూసాం, తండ్రి కొడుకులు తల్లి కొడుకులు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పాపం ఎవరిది? KCR గారిది కాదా? పోలీసులను పనోళ్ళలాగా వాడుకుంటున్నారు. వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, జైళ్లలో పెడుతున్నారు. పోడు పట్టాల కోసం ఆడవాళ్ళని కూడా చూడకుండా ఎంతమంది మహిళలను జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి వాళ్ళు లాఠీలతో కొట్టారు, నానా చాకరీ చేయించుకున్నారు. ఆఖరికి కాళ్ళు పట్టుకుంటే తప్ప మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఇలాంటి పాలనలో బతుకుతున్నాము ఈరోజు తెలంగాణలో. అవసరమా? కేవలం మీరు ఓట్లు వేశారు గనుక వాళ్ళు మితిమీరి మదం ఎక్కువై ఈరోజు ఇలా పరిపాలన చేస్తున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా.
ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఒక మంత్రి స్థానంలో ఉన్నవాడు, వ్యవసాయ మంత్రి ఏమంటున్నాడు? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అయ్యా అంటే సినిమా టికెట్ల కోసం కూడా లైన్లలో నిలబడి చచ్చిపోతున్నారు కదా అని అంటున్నాడు. అంటే రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు కూడా సోయి లేకుండా మాట్లాడుతున్నారు మంత్రులు. ఇంకొక ఎమ్మెల్సీ అంటాడు, టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఏమైనా అంటే అంట వరి కట్టలతో కొట్టాలట. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని అంటే వరి కట్టలతో కొట్టాలట. మరి KCR గారిని ఏ కట్టలతో కొట్టాలి, ఏ చీపురుతో కొట్టాలి? KCR గారి తప్పుడు సంతకం వల్ల ఈరోజు వరి రైతులంతా ఆగమైపోయారే, మరి ఆ తప్పుడు సంతకం చేసిన KCR గారిని ఏ చీపురుతో కొట్టాలి? KCR గారు చేసిన ఒక్క తప్పిదానికి ఈరోజు 10 లక్షల టన్నులు, 10 లక్షల టన్నులు వడ్లను పాపం తక్కువ ధరకే టన్నుకు 6,000, 600, 700 నష్టపోయారే, మరి అందుకుగాను KCR గారిని ఏ చీపురుతో కొట్టాలి? ఈరోజు 17 లక్షల ఎకరాలలో రైతులు వరి వేసుకోకుండా మానేశారే, కేవలం KCR గారు చెప్పిన ఒక మాటకు అన్ని లక్షల ఎకరాలలో వరి వేసుకోకుండా రైతులు నష్టపోయారే, మరి KCR గారిని ఏ చెప్పులతో కొట్టాలి?
KCR గారు ఆయన కుటుంబమేమో బాగుండాలి, రైతులేమో ఆగమైపోవాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి. ఇది కదా జరుగుతున్నది తెలంగాణలో. అమ్మా, KCR గారు గత 8 ఏళ్లగా ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగింది అంటే దానికి కారణం ప్రతిపక్షం లేకపోవడం, ప్రశ్నించే వాళ్ళు లేకపోవడం. కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లేస్తే ఏ పార్టీలో ఉన్నారు ఇప్పుడు? టిఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఏం లాభం? బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా, ఇచ్చారా? ఎన్ని లక్షలు ఇచ్చారు? ఎన్ని వేలు ఇచ్చారు మన బిడ్డలకు? ఎవ్వరే గాని ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు లేరు. అందుకే మేము వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించాం. అమ్మా, అక్క, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించింది రాజశేఖర్ రెడ్డి గారి పాలన తిరిగి తీసుకురావడం కోసం, మళ్లీ వ్యవసాయాన్ని పండుగ చేయటం కోసం. మీరు ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం చేత రైతు కూలీల, కౌలు రైతుల, రైతులందరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పనిచేస్తుందని మాటిస్తున్నాం. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబానికి ఒక ఇల్లుండేలా, అది కూడా ఆ మహిళ పేరు మీద, ఆ ఇంటి మహిళ పేరు మీద ఉండేలా మేం చేస్తాం. మీరు ఆశీర్వదించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం కోసం మొట్టమొదటి సంతకం పెడతాం. మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలు పెద్ద చదువులు ఉచితంగానే చదువుకునేటట్టు మేం చేస్తాం. ఆరోగ్యశ్రీని మళ్ళీ బ్రహ్మాండంగా అమలు చేస్తాం. మీరు ఆశీర్వదించండి. మీ భూములకు పట్టాలు రావాల్సిన మీ భూములకు పట్టాలు మేము మీ చేతుల్లో పెడతామని రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీకు మాటిస్తుంది. ఆఖరి నిమిషం వరకు మీకు సేవ చేస్తూనే చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. మాట మీద నిలబడే ఆ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసమే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ సంక్షేమ పాలన అందించడం కోసమే ఈ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పుట్టింది. మీరు ఆశీర్వదించండి. మేము మళ్ళీ వైఎస్ఆర్ సంక్షేమ పాలన తిరిగి తీసుకొస్తామని ప్రతి అన్నకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు, రైతన్నలందరికీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీకు మాటిస్తుంది.
జై షర్మిలక్క, జై షర్మిలక్క.
మరొకసారి మీ అందరూ మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మా కోసం మీ పనులు మానుకొని సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, రైతన్నలందరికీ మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది.